నా నా పాట చాలా ఈ మధ్యలో బాగా ఫేమస్ అయిన పాట, మీ అందరికి తెలుసు అది. చప్పట్లు కొట్టాలి మీ నా పాటకి. పలుగురాళ్ళ పాడులది బాపోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేన్లో నిలబడి కాలు దొకయ్యో నాపై పాట వాడయ్యో. పలుగురాళ్ళ పాడులది బాపోచమ్మ గుళ్ళు అవి గానుగుల కంచే, ఆ కంచే సేన్లో నిలబడి కాలు దొకయ్యో నాపై పాట వాడయ్యో. పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పలుగురాళ్ళ పలుగురాళ్ళ పాడుల దిబ్బ పోచమ్మ గుళ్ళు అవి గనుగుల కంచే, ఆ కంచే సేన్ల నిలబడి కాలు దొకయ్యో నాపై పాట వాడయ్యో. భువనగిరి కిల్లా మీద బోనాలాట మావ బోనాలాట, ఆ పక్కన ఉన్న సురేంద్రపురి చూసి వద్దాము గుట్టకు మొక్కులిద్దాము. భువనగిరి కిల్లా మీద భువనగిరి కిల్లా మీద భువనగిరి భువనగిరి కిల్లా మీద బోనాలాట మావ బోనాలాట, ఆ పక్కన ఉన్న సురేంద్రపురి చూసి వద్దాము గుట్టకు మొక్కులిద్దాము. Thank you, thank you sir, thank you so much.
గొంతు బాగలేకపోతేనే ఇట్లా పాడినావు అంటే గొంతు బాగుంటే ఇంకెట్లా. Very good, very good.